దర్శిలో సీఎం చంద్రబాబు గారు పర్యటనలో భాగంగా ఆయన రైతుల పొలాల దగ్గరకు వెళ్లి ఎండలోనే మంచం పై కూర్చుని ప్రధానమంత్రి మోదీ గారి ప్రసంగాన్ని వీక్షించారు సీఎం వెంట మంత్రులు అధికారులు ఉన్నారు

గౌరవ మంత్రి గారి గౌరవ పార్లమెంటు సభ్యులు విచ్చేశారు అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు గౌరవ శాసన సభ్యులు అందరూ కూడా విచ్చేశారు అందరూ దయచేసి కూర్చోండి దయచేసి ఎక్కడ వారు అక్కడ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ విచ్చేసినటువంటి మనందరినీ పలకరించడానికి విచ్చేశారు మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు होता है डमरू దృశ్య आवाज गलियों में कोलाहल एक अद्भुत विश्व पैदा होता है मेरी भी बहुत इच्छा थी यादव बंधुओं का समूह कितना मनोरम दृश्य होता है डमरू की आवाज गलियों में कोलाहल एक अद्भुत विश्व पैदा होता है मेरी भी बहुत इच्छा थी